ఒకవే ఇస్తాము ఒక వక్క ఇస్తాము రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి వద్దు ఒక వద్దు రామండి గారు నాగవల్లికి రెండే ఇస్తాము రొట్టె ముక్క ఇస్తాము రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి రెండు వేల రొట్టె ముక్క అక్కలేదు రామండి మామ గారు నాగవల్లికి మూడు వేలు ఇస్తాము ముచ్చడి పిల్లలు ఇస్తాము రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి మూడు వేలు నాగవల్లికి వేలు ఇస్తాము అరటి గల్ ఇస్తాము ఐదు వేల వద్దు అరటి పళ్ళు వద్దు నాగవల్లికి ఆరు వేలు ఇస్తాము అరిచే పిల్లనిస్తాము నాగవల్లికి సౌండ్ ఆరు వద్దు అరిచే పిల్ల అస్సలొద్దు రామండి మామగారు నాగవల్లికి నాగవల్లికి ఏడు వద్దు ఏడ్చే పిల్ల వద్దు ఎనిమిది వేలము ఎర్ర వద్దు ఎర్రటి పిల్ల వద్దు ఎర్రటి పిల్ల వద్దు రామండి మామగారు నాగవల్లికి తొమ్మిది వేలు ఇస్తాము క్లాస్ వద్దు మీరే తప్పు అండి రామడికి జిమ్లు కదివేలు ఇస్తాము పందిర పదివేల వద్దు పందిరి మంచం ఇంట్లో పెట్టుకోండి రామండి మామగారు నాగవల్లికి స్మూత్ అండ్ సాఫ్ట్ మంచి అబ్బే అబ్బే లక్ష సింపుల్ గా తేల్చేశారుగా లక్ష వేల వద్దు లక్ష్మీకాంత వద్దు నాగవారు రావండి మామగారు నాగవల్లికి లక్ష మా చూడండి చూడండి అక్కడ క్యాండిడేట్ ని చూడండి లక్షతో వదిలించుకుందామనా అది అద్దీ కోటి రూపాయలు కావాలి బెజవాడ కడక కావాలి వస్తామండి మామగారు నాగవల్లికి వాడు కృష్ణ